హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి మన చౌత్రా రామాలయంలో రామయ్య తండ్రికి కళ్యాణం జరిగి నిన్నటి రోజుకి 16 రోజులు అయితే అయిందనమాట. 16 రోజుల పండుగ సందర్భంగా స్వామివారికి పూజ, అలాగే విశేషమైనటువంటి అలంకారంలో స్వామివారు మనందరికీ అయితే దర్శనమిస్తున్నారు. ఒక్కసారి చూసేయండి. స్వామివారి దర్శనం చేసుకుని అందరూ జై శ్రీరామ్ అని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. స్వామివారికి పూజ ఎలా జరిగింది, ఇక్కడ భక్తులందరూ కలిసి ఎంత చక్కగా పాటలు అనేది పాడారు అనేది చూసేయండి. వీడియో నచ్చితే like, share, comment and subscribe.
ఒకటే మాట, ఒకటే సతియని చాటితివయ్యా. ఒకటే బాణము, ఒకటే మాట, ఒకటే సతి శరణమునీయవయ్యా రామ, కరుణను చూపవయ్యా. రావయ్యా కృష్ణ ఊగరావయ్యా. నిన్ను కన్నది నీ తల్లి దేవకి, నిన్ను పెంచెను యశోదమ్మ ప్రేమతో. నిన్ను కన్నది నీ తల్లి దేవకి, నిన్ను పెంచెను యశోదమ్మ ప్రేమతో. ఉయ్యాల జంపాల ఊగరావయ్యా కృష్ణ ఊగరావయ్యా. ఇందులకిటు వస్తివో, భువిలో జన్మిస్తివో, కలిమి విడిచి ఎందులకిటు వస్తివో, చెలిమి చేయ భువిలో జన్మిస్తివో. ఉయ్యాల జంపాల ఊగరావయ్యా కృష్ణ ఊగరావయ్యా. అల్లదిగో బూచివాడు వచ్చెను, నా తండ్రి కృష్ణయ్య నిదురపో. అల్లదిగో బూచివాడు వచ్చెను. చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాస పరమానంద రామ గోవింద జో జో జో. దిగి వచ్చినయ్యా బంగారు తండ్రి జోండి భువికి దిగి వచ్చినయ్యా. బంగారు అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో.
లాయే.